మేము. అంటే లైవ్ పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ అవి అవైలబుల్గా ఉన్నాయి. Tirupati S V zoo park friends ఇది. చూడండి, లైవ్ని లైక్ చేయండి. ఇక్కడ వెహికల్స్ అంటే ఇట్లా వ్యాన్ లాగా కూడా ఉన్నాయి. సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు పెద్దలకి, పిల్లలకి ఫిఫ్టీ రూపీస్. మళ్ళీ స్కూటీ అయితే వన్ అవర్కి టూ ఫిఫ్టీ. ఇవి ఎలక్ట్రికల్ బైక్స్ వన్ అవర్కి టూ ఫిఫ్టీ, టూ అవర్స్కి అయితే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. మీకు ఏమన్నా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందేమో అని చెప్పా. ఇక్కడ చూడండి పిచ్చుకలు. మా ఈడే ఎస్వి జూ పార్క్ తిరుపతిలోనే ఈరోజే వచ్చినాము. అంటే హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలేదు, ఫీల్ అవుతా అంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అయినా జుడియోలో చాలా బాగుంటాయి మా, నీకు ఎందుకు నచ్చలేదో మరి. క్లాత్స్ ఐటమ్ కానీ అన్నీ సూపర్గా ఉంటాయి. లేడీస్ ఇన్నర్స్ కూడా బాగున్నాయి కవిత అక్కడ జుడియోలో. అంటే కొంచెం కంఫర్ట్గా కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రకాల చిలుకలు ఉన్నాయి ఇక్కడ, సూపర్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, అన్నీ వరుసగా ఉన్నాయి. కానీ చూసి ఉండాల్సింది కవిత. కాస్మెటిక్స్ కూడా బాగున్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. నేను చూసాను రీసెంట్గా స్కూల్ దగ్గరకు పోయేసి వస్తా ఉండి, అల్లుడిది స్కూల్ దగ్గరికి వెళ్ళాను నేను. నా ఎక్సలెంట్ అసలు. ఓకేలే నువ్వు చెప్పినట్టు. మీ అల్లుడికి ఏమో ఒకటి తీసుకున్నాను నేను కూడా, ఒకటి కాదు రెండో మూడో తీసుకున్నా వాడికి. నాకు ఒక ఫైవ్ సిక్స్ టాప్స్ తీసుకున్నా, ఇన్నర్స్ తీసుకున్నా. నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది. వీడియో కూడా పెట్టినాను అనుకుంటా కవిత. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రామచిలుకలు ఉన్నాయి. లైటింగ్ మీకు అక్కడ ఎండకు కనపడుతూనే లేదు, తెల్లేదు. బాగున్నాయి.
చూసాం కానీ ఓకే, నాకైతే బాగా నచ్చినాయి కవిత. క్లాత్ ఐటమ్ అయినా ఏదైనా ఓకే పర్లే, రీజనబుల్ అనిపించింది, బాగానే ఉన్నాయి అనిపించినాయి జుడియోలో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాగా కనపడుతున్నాయి చిలుకలు ఇక్కడ వరుసగా కూర్చొని ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్లల్లో మీకు కనపడుతున్నాయో లేదో, అదో ఇక్కడ చూడండి, ఇక్కడ దగ్గర ఉన్నాయి చూడండి. <laughs> ఎంత బాగా అరుస్తున్నాయో సౌండ్ అసలు. ఇవి వైట్ నెమలి వీడియో తీసాను ఫ్రెండ్స్, ఒకసారి లాంగ్ వీడియో చూడండి. తర్వాత మా ఫ్రంట్లో ఉన్నాయమ్మా, స్టార్టింగే ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఒకసారి అది చూడండి. ఈడ కొంచెము ఇది లేదేమో కవిత, అంటే కమ్ములు వాళ్ళ కమ్ములు మధ్యలో కదా, దానివల్ల క్లారిటీ లేదేమో. అది కాకుండా ఎండ ఆపోజిట్, సిగ్నల్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వైట్ ఉన్నాయి చిలుకలు, బాగున్నాయి. టాప్ ఒకటి తీసుకు, అసలు ఆ టాప్కి అయితే నేను ఫిదా అయిపోయినా. అబ్బాయి ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ,
దా దా పొట్టి పొట్టిదా.
సూపర్గా ఉన్నాయి అసలు. మినిమం ఒక ఫిఫ్టీ దాకా ఉన్నాయి చూడండి, ఎగురుతా ఉన్నాయి,
Place. Nice board అంటారు. బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ప్లేస్ చూసినప్పుడు ఫస్ట్ అన్నది.
చాలే ఇంకా
ఎంత బాగున్నాయి చూడండి,
ఫోర్స్ చేయకండి అంకుల్, ఫోర్స్ చేయకండి.
ఎంత అందంగా ఉన్నాయి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో అసలు. దగ్గర దగ్గర ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇక్కడ బాగా కనపడుతున్నాయి చూడండి. కాక్టైల్ అంట, లుటినో కాక్టైల్. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇవి ఫ్రైడ్ కాక్టైల్స్ అంట. రకరకాల పక్షులు అసలు. అసలు హాలిడేస్ కదా ఫ్రెండ్స్, బయట ఊర్ల నుంచి కూడా చాలా వరకు బాగా.
ఇవి ఒకటే కదా, అవి ఒకటే.
చూడండి, బూడిద రంగు కాక్టైల్స్ అంట.
ఇవే అక్కడ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, అంటే వీటిలోనే వెరైటీస్ అను.
వచ్చి వీడియో తీ, దీంట్లో క్లారిటీ రావట్లా. తీస్తున్నావు వీడియో?
పరిగెత్తా వస్తున్నాడు ఫ్రెండ్స్. అంతా ఒక రౌండ్ వేసేసినాడు, మళ్ళీ నా దగ్గరకు వచ్చేసినాడు.
మొత్తం దీనికి కొమ్ములు భలే ఉన్నాయి.
ఏడ కొమ్మలు ఉన్నాయి? అక్కడ వైట్ వాటికి ఎన్ని ఉన్నాయి
కొమ్మ
నీ ఫోన్ నీవే కన్నా.
చూసావా?
మమ్మీ ఒకటి ఉండాలి మమ్మీ. ఆ చూసినాము ఎంత పెద్దది తెలుసా?
లైవ్ పెట్టుండా నాన్న నేను. ఎరుపు తల చిలుక
బాగుండాలి.
ఎక్కడ? ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
అది ఎరుపు కాదు, ఆరెంజ్ కలర్
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి.
మమ్మీ. అన్న మమ్మీ లవ్ బర్డ్స్ ఉన్నాయి, అది భలే ఉందా ఆడ
ఎక్కడ? అవునా,
లవ్ బర్డ్స్. కొంతమంది ఎట్లా వస్తుంటారు, కొంతమంది
ఎవరికి నచ్చినట్టు అట్లా. ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అబ్బాయి ఇక్కడ ఎంత పెద్ద సైజు ఉందో చూడండి.
దాడ ఆడ పోతే వైట్ కలర్ ఇంత ఉండాలి, రావు ఇంత ఉండాలి ఒక.
లాంగ్ వీడియో తీసాను కవిత, అక్కడ నెమలి, వైట్ నెమలి అవన్నీ తీసాను నేను.
హాయ్ హాయ్ అత్త.
దా అల్లుడు కలవరిస్తూ ఉంటాడు.
వన్ సెకండ్, అది అన్న ఉంది
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
మాదేవుడా.
నాకు ఎడిట్ చేసి అవంతా అంత ఓపిక లేదు కవిత. లైవ్ పెట్టేస్తే మనలాగా చూస్తారు. అయినా లైవ్కి నాకు ఎక్కువ వ్యూస్ రావడం లేదు. ముందు దేవుడు పెడతా ఉంటే పెద్ద వీడియోలు కూడా బాగానే వస్తూ ఉన్నాయి, కానీ ఇప్పుడు రావడం లే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. హాయ్ అల్లుడు అంటాను నాన్న.
హాయ్ అత్త.
అల్లుడు మంచి. అసలు మార్నింగ్ నుంచి ఎన్ని ఎన్నెన్ని ప్లానింగ్లు చేసినా సతపగ్నేష్ మార్నింగ్ నుంచి.
Blue land swimming pool
Blue land, swimming pool, Nellore beach. మళ్ళీ నా వల్ల ఏమో నేనేమన్నా. అక్కడ చూడండి ఫ్రెండ్స్ రెండు ఉన్నాయి.
మమ్మీ ఆడ మమ్మీ గుడ్డు పెట్టింది మమ్మీ, కివి మాదిరి కివి మాదిరి ఒకటి ఉంది, అందులో గుడ్డు పెట్టింది.
ఎన్నెన్ని ప్లానింగ్స్ తేడా. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవేవో
దాడ ఆ పక్క గ్రే ప్యాన్ ఆఫ్రికా.
రా నాన్న.
ఆఫ్రికా బూడిద రంగు చిలుకలు అంట. పానా టైం అయిపోతుంది ఏడే.
అది చూడు మమ్మ, అదే మమ్మీ నేను చెప్పి వైట్ కలరా. అదే అదే వయసు వయసు అయిపోయింది,
అట్లుంది అదే తెల్ల కాటు కాకుట. దాని ముక్కు చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో.
వయసు అయిపోయింది, అదే వయసు అయిపోయింది మా ఫ్యామిలీ
ఇటు.
ఐస్లాండ్.
వైట్ కాక్టు కాకటో.
లేవు, పోయినాయి, బయటకు పోయినాయి.
బయట బోల ఏమిలా ఉండదు, ఒక్కటే ఉంది.
అగా తెల్లది.
వైట్ అవునా? లేదు ఒకటే ఉండదన్నా. లే ఉంది. మాట్లాడితే మాట్లాడంట ఫ్రెండ్స్. వరకు ఎడేం లేవన్నా. ఆస్ట్రేలియా పసుపు పించములుక ఎక్కడ లేదు. మేము నెల్లూరు బీచ్కి మా యూనివర్స్ యానివర్సరీ డే రోజు వెళ్ళాం అక్క. అవునా, చూసి ఇంకా ఎక్కువ. అసలు హాలిడేస్ రాకముందు ఎన్ని ప్లానింగ్లు చేసినామంటే రేపు మబ్బుల మడుగు వెళ్దాం అనుకుంటున్నాం. నాకు జర్నీ టూ డేస్ పడుకోవాల. అదే నన్ను అట్టుంటది
అది ఇది ఉడత మాదిరి ఉంటుంది. అది ఉడతనా ఉడతనా అది
ఉడతేలే. మా శతభగ్నేష్ అదే అంటున్నాడు, ఒక రోజు ఊరికి పోతే రెండు రోజులు పడుకుంటావు మమ్మీ, ఏంది మమ్మీ నువ్వు అని.
లేదు సగం కొనుక్కుంటుంది మన పెద్దగా. ఈ చిన్న ఉంది అట్లా అయిపోయినామా పదాము, అయిపోయినావు పాము, అయిపోయినా అంతా.
ఇప్పటికే అలసిపోయినా. ఎక్కు పదం.
ఇక్కడ గ్రీన్ అమ్మా అమ్మా దేవుడా దేవుడా దేవుడా
అబ్బా ఆ సైడ్ అంతా దారి లేదన్నానా? ఎంత బాగుంది ఫ్రెండ్స్, ఎంత పెద్దదిగా ఉందో ఇది.
ఉండింది. అది ఒక ఆమె దగ్గర ఆహా అదిలో ఏ ఏలాడుతాను ఫ్రెండ్స్, అది కిందికి దిగుతుంది.
ఎక్కడన్నానా అదో.
అంటే కొన్ని ఉన్నాయి
ఈ మబ్బుల మడుగు ఎక్కడ కవిత? ఎంత పెద్దది ఉందో చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఇక్కడ వస్తే బాగుంటది.
అది అలా ఇది హెల్ప్ తీసుకుంటాను మా. అది కింది
కమ్మలు హెల్ప్ తీసుకుంటా.
అవి ఎగిరేలా ఎగిరినా అనుకో కలర్ ఉంటుంది కదా, మొత్తం పోతుంది,
అబ్బా ఎంత పెద్దదిగా ఉందో.
దిగుతుంది. ఇప్పుడు నేనున్నప్పుడు నా పైన ఉండింది మా.
పానా
వచ్చింది వచ్చింది కిందికి వచ్చింది.
కిందకి వచ్చింది కానీ ఎండ కనపడ్డం, అరుస్తాను ఫ్రెండ్స్.
హాయ్ చిలక.
హాయ్ చిలక.
ఇవి కూడా మాట్లాడుతాయి.
ఇది బాగుంది అన్నిటికంటే కూడా, మల్టీ కలర్ లాగా.
ఆహా ఇవి కూడా మాట్లాడతాయి మమ్మీ, మాట్లాడుతుంది మా ఇది.
అరుస్తాను, దాని కోపం వస్తుందేమో.
హాయ్
రానా పోదాం.
ఏది?
టెంపర్ సినిమాలో పిల్ల
ఆ మకావు కదా.
బాయ్
మాక అనుకుంటా కాదు
దాని పేరే మకావే.
గ్రీన్.
బాయ్ అంట, బాయ్ అంటున్నారు.
ఇదే సినిమా దీనిలో వచ్చిన కొడుకులు.
బాయ్
టెంపర్ సినిమాలో వాడు.
టెంపర్లో ఉంటుంది ఇదేలే, కానీ వేరే కలర్లో ఉంటుంది.
బాయ్.
పా నాన్న పద.
అంతే మమ్మీ అయిపోయింది.
మబ్బులు మడుగక్క కాళహస్తి తర్వాత పెట్టండి చూద్దాం.
నాన్న జన్మ
మేము కూడా ఎప్పుడన్నా సండే సాటర్డే ప్లాన్ చేసుకుంటాం. వరదయ్యపాలెం దగ్గర. ఆహా అవునా?
ఇంకా మేము వచ్చి లయన్ సఫారీకి పోతే కన్నా వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అక్కడ చూపిస్తా.
లయన్స్ అక్కడ పోతే కన్నా మేము పోయినసారి వచ్చి మేము పోయి
చాలా స్టామినా కావాలి ఫ్రెండ్స్.
సార్ ఒక సెకండ్ ట్రై ట్రై Indian Indian
ఆడికి మేము త్రీకి బయలుదేరినాము. మా సుతభగ్నేష్ అయితే Mann
mummy Indian grey wolf మో వుల్ఫ్.
నా అంతా నువ్వు ఎండ నా వల్ల కాల, నేను వెళ్ళిపోతా మళ్ళా. తిప్పతానే ఉంటాడు బయట రావాలంటే కష్టం. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మామూలు కార్లు అవి అయితే అలో ఉంది ఫ్రెండ్స్, దానికి ఏం ఛార్జెస్ తీసుకోవడం లేదు. మామూలుగా మనవి ఓన్ వెహికల్స్ ఉంటే మాత్రం అలో లేదు.
అయ్యా ఇదేం ఆగిపోయినట్టుంది లైవ్. వీడియో తీసుకుంటే పోతుంది, ఆపేస్తాండ.